Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. త్రీ బిహెచ్కే కొత్త ఫ్లాట్ మనకు వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉన్న ఫ్లాట్ మనకు సేల్కి వచ్చిందండి, త్రీ బిహెచ్కే. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎండ్ వరకు చూడండి. చూస్తున్న కొత్త ఫ్లాట్ అండి ఇది. ఇందులో ఉన్న fans, geysers, wood work complete అయి ఉంది. ఇది ఫ్లాట్ సేల్కి వచ్చింది, త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. టూ బాల్కనీస్ వస్తున్నాయి, చూపిస్తాను. రోడ్ సైడ్ వచ్చాయండి, మెయిన్ రోడ్ సైడ్ వచ్చాయి బాల్కనీస్. చాలా బాగుంటుంది కొత్త flat, three B H K flat. S F T thirteen ninety S F T three B H K అండి. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది మనకు సేల్కు. ఇది మనకు టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇది మనకు ఫోర్త్ ఫ్లోర్ వరకు మనకు పర్మిషన్ ఉంది. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇందాక చూపించింది. ఇక్కడ కూడా బాల్కనీ ఇచ్చారు, రెండు బాల్కనీస్ వచ్చాయండి. మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ అండి, చూడండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. చాలా మంచి క్వాలిటీతో మంచి టైల్స్తో చేపించారు వీళ్ళు. ఇది కొంచెం అర్జెంట్ సేల్ ఉంది. దీని price eighty five lakhs negotiable అండి. చాలా బాగుంటుంది ఇది, చాలా ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, ఇంటీరియర్ వరకు డిజైనింగ్ మాత్రం చాలా బాగుంది. వీళ్ళు ఆస్ట్రేలియా ఉన్నారు మేడం వాళ్ళు, ఓనర్సు. సేల్కి ఇచ్చారు మనకు. ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ఫ్లోర్కి త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఒకటే ఉంటుందండి, ఫ్లోర్కి ఒకటే ఫ్లాటు. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉందండి సేల్కు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి, చూడండి. ఇది ఒక గెస్ట్ బెడ్రూమ్లో కబోర్డ్స్ ఉంది, సెమీ ఫర్నిష్డ్ అన్నట్టు. అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది, చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ గ్రీజర్స్ ఉన్నాయి, మూడు బాత్రూమ్స్లో మూడు గ్రీజర్స్ ఉన్నాయి. ఇది కొత్త ఫ్లాట్ అండి, చాలా బాగుంది నీట్గా. చూస్తున్నారు కదా, ఫ్యాన్స్, లైటింగ్స్ అన్నీ రెడీగా ఉన్నది, రెడీ టు ఆక్యుపై అండి. ఇది బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి మెయిన్ బిల్డింగ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో గేట్ ఎంట్రన్స్ సౌత్ ఫేసింగ్ అండి. ఫ్లాట్ ఎంట్రన్స్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది new property, new construction property. ఇది price eighty five lakhs negotiable ఉంటుంది. చాలా మంచి మోడల్ అండి కిచెన్. ఇది మోడలర్ కిచెన్ అండి ఇది, చూడండి. ఇక్కడ పొయ్యి కూడా ఉంది కదా, స్టవ్, చాలా బాగుంటుంది. ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది. మోడలర్ కిచెన్ కట్టించారు వీళ్ళు. చిమ్నీ కూడా ఉంటుంది, ఇట్లనే ఉంటుంది అబో కబోర్డ్స్ కూడా. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ దీనికి ఒక బైక్ పార్కింగ్ ఉంది, అదేవిధంగా కార్ పార్కింగ్ ఉంటుంది. చాలా బాగుంది. ఇది మనకు మణికొండలో వస్తుంది. ఇది మణికొండల దుర్గమ్మ దుర్గమ్మ టెంపుల్ దగ్గర వస్తుంది. మెయిన్ రోడ్కు వాకేబుల్ డిస్టెన్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. చాలా బాగుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంది. ల్యాంకో హిల్స్కు దగ్గరనే వస్తుంది. సూపర్ మార్కెట్స్ అన్ని నియర్ దగ్గరలో ఉన్నాయి. ప్రైమ్ లొకేషన్ అండి. చాలా బాగుంది property, new property. Price eighty five lakhs negotiable. West facing అండి. Thirteen ninety S F T, three B H K flat, nine eighty five lakhs negotiable.